ఇగో నిధులు లేవు, పనులు లేవు. రాజకీయ వ్యూహరచనల సమావేశం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై అవగాహన కార్యక్రమంగా మారింది. స్థానిక ఎన్నికలకు సమాయత్తం చేద్దామని పెట్టుకున్న పార్టీ భేటీ ఆవేదన సభగా ముగిసింది. గురువారం ఎంసీహెచ్ఆర్డీలో నిర్వహించిన సిఎల్పి భేటీ ఫిరాయింపుల నేతలు హాజరు కాకపోగా 8 మంది సొంత పార్టీ ఎమ్మెల్యేలు కూడా డుమ్మాగొట్టిలు. ఆర్థిక పరిస్థితి బాగోలేదు, ఇప్పట్లో ఇవ్వలేం. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు పార్టీ పెద్దల రులక్. సిఎల్పిలో నిధుల కోసం ఎమ్మెల్యేల పట్టు. ఆ ఒకటి అడగద్దంటున్న సర్కార్ సంకేతం. రాష్ట్ర ఆర్థిక స్థితిపై బట్టి సుదీర్ఘ ప్రజెంటేషన్. పథకాలలో కోతలపై ప్రజలలో కోపంతో ఉన్నారు. గ్రామాలలోకి వెళ్ళాలంటేనే భయమేస్తుంది. భయం కాదు మీకు, అదేంది డైపర్లు తడుస్తాయి పోర్రి. పార్టీ పెద్దల తీరుపై మండిపడ్డ శాసనసభ్యులు, సర్పంచ్ల ఏకగ్రీవ బాధ్యత ఎమ్మెల్యేలదే. ఒక్క సర్పంచ్ ఎన్నికలను కూడా ప్రజలు ఏకగ్రీవ తీర్మానం చేయరు. ఎట్లా చేస్తారనే నాకు అర్థం కాదు. 6 గ్యారెంటీలు, 13 అంశాలు, 420 హామీలు ఏమైనా అమలుపరచిలా వీళ్ళు? ఏం అమలుపరచలే కదా. సో అలాంటప్పుడు ఎందుకు ఈ పంచాయతీ? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ యావత్తు సమాజం కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి. నిధులు లేవు, పనులు లేవు అంటే నిధులు ఉండవు, పనులు ఉండవండి. ఏంది అంటే వీళ్ళకు ఒక పరిపాలన అడ్మినిస్ట్రేషన్ రాకపోవడం, ఆర్థిక స్థితిగతులను చూడకపోవడం, ఇష్టానుసారంగా కూడా హామీలు ఇవ్వడం, అవి నెరవేర్చక తర్జన భర్జన పడుతుంది. అంటే ఒక వ్యక్తిని మోసం చేసి తన యొక్క పూర్తి స్థాయిలో తన జీవితాన్ని ఆగం చేసి, తన భూమిని కబ్జా చేసి తన యొక్క జీవితాన్ని నడి రోడ్డు మీద పెట్టడమే ఈ పంచాయతీ. నేను చెప్తున్నా కదా.